చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ ఏర్పడిన దగ్గర నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు ప్రధానంగా టార్గెట్ చేస్తున్నది ఖచ్చితంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని, వాళ్ళ కుమారుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని. ఏ కేసు గురించి వచ్చినా, ఏ అవినీతి అనే మాట వచ్చినా, ఏ అక్రమం అనే మాట వచ్చినా, ఏది వచ్చినా వాళ్ళ మాట వినిపిస్తూ ఉంది. వీళ్ళు వినిపించేలా వీళ్ళు వీళ్ళ మీడియా, చంద్రబాబు గారు వాళ్ళ పార్టీ ఆఫీసులో అయినా అసెంబ్లీలో అయినా ఆ పేరు ప్రస్తావన లేకుండా లేదు. అండ్ అదే సమయంలో క్షేత్రస్థాయిలో కూడా వాళ్ళని వాళ్ళ నియోజకవర్గాన్ని కూడా వెళ్ళనీయట్లేదు. మిథున్ రెడ్డి గారి మీద అయితే ఏకంగా రాళ్ల దాడి, పోలీసులే సాక్షులుగా ఉండి రాళ్ల దాడి చేస్తూ ఉన్నా, చేసిన వాళ్ళని ఇచ్చిపెట్టి చేయించుకున్న వాళ్ళ మీద కేసులు పెడుతూ ఉండడం, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఈ క్రమంలో రాజకీయ అవగాహన ఉన్న చాలామందికి తెలుసు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి రాజకీయ వైరమనాలా మరొకటనాలా ఈ రోజు నుంచి కాదు, చదువుకున్న రోజుల దగ్గర నుండి అది ఉంది అని, చదువుకున్న రోజుల దగ్గర నుంచి అది ఉంది అని. ఈరోజు మీడియా సమావేశంలో కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక అడుగు ముందుకేసి ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి చంద్రబాబు నాయుడు గారి మధ్య ఉన్నటువంటి ఆ వైరం దాని గురించి ప్రస్తావించుకుంటూ ఆయనకు ఒక అడుగు ముందుకేసి, అప్పుడెప్పుడో చదువుకునేటప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని కొట్టినారట కొట్టినాడట అన్నారు. నిజమో అబద్ధమో మనకు తెలియదు. చదువుకునేటప్పుడు పెద్దిరెడ్డి గారు చంద్రబాబు గారిని కొట్టినాడట, అందుకని చెప్పి పెద్దిరెడ్డి అంటే చంద్రబాబుకి ఇక్కడి వరకు ఉంటుంది, ఈ పీకల దాకా వరకు కోపం ఉంటుంది, అందుకని చెప్పి ఈ హడావిడి ఈ కథలన్నీ చేస్తూ ఉన్నారు. మొత్తం ప్రతిదీ కూడా వాళ్ళ మీద అలిగేషన్ వేసుకుంటూ పోతూ ఉన్నారు. వాస్తవాలు ఒక రకంగా ఉన్నాయి, ఆయన వేసే అలిగేషన్స్ మరో రకంగా ఉంటాయి. ఎందుకంటే అప్పుడప్పుడు విద్యార్థిగా ఉన్నప్పుడు కొట్టినాడు కాబట్టి ఆ కోపం ఇక్కడ దాకా అలాగే పెంచుకున్నారు, అధికారం వస్తే చూపిస్తున్నారు అని జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు, మరి చదువుకున్న రోజుల నుంచి వీళ్ళిద్దరూ చేసినటువంటి విద్యార్థి రాజకీయాలు భౌతిక దాడుల వరకు కూడా వెళ్ళి ఉన్నాయా అప్పుడు అనే చర్చకైతే తెరలేపాయి. ఏమో అప్పుడు వీళ్ళతో పాటు చదువుకున్న వాళ్ళు, స్టూడెంట్ రాజకీయాలు చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మరి వాళ్ళు చెప్పాలి ఇవన్నీ నిజమా కాదా అని.